Hi friends, welcome to BD Farms. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో మీ కోళ్ళను సేల్ చేయాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి విడికాళ్ళ కోళ్ళకి సంబంధించిన సేల్స్ వీడియో. ఈ పుంజు వచ్చేసి రేజా క్రాస్ పుంజు. ఏజ్ వచ్చేసి 15 మంత్స్, హైట్ వచ్చేసి 22 ఉంటుందంట. వెయిట్ వచ్చేసి 3.5 కేజీస్. అలాగే ఈ పెట్ట విషయానికి వస్తే ఇది వచ్చేసి ఒరిజినల్ పెట్టమారు పెట్ట. ఇది కూడా హైట్ 21 ఉంటుంది, వెయిట్ వచ్చేసి నియర్లీ 3 కేజీస్ ఉంటుంది. ఏజ్ వచ్చేసి 1 ఇయర్. 2 సార్లు గుడ్డు పెట్టిందండి ఇప్పుడు వరకు. ఇప్పుడు మూడోసారి గుడ్డు పెడదానికి రెడీగా ఉంది. ఈ రెండు బ్రదర్ అయితే ఈ రెండింటిని బల్క్గానే సేల్ చేస్తా అన్నారు. రెండింటి కాస్ట్ వచ్చేసి 11,000 చెప్పారు. స్మాల్ డిస్కౌంట్ కూడా ఇస్తా అన్నారు. ఏపీ తెలంగాణలో పాసిబుల్ ఏరియాలకి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తా అన్నారు. బ్రదర్ పేరు వచ్చేసి మహమ్మద్ రూఫ్ గారు. అడ్రస్ వచ్చేసి నియర్ మచిలీపట్నం. ఈ పెట్ట వచ్చేసి ఇది ఒరిజినల్ పెట్టమారు అని చెప్తున్నారు. దీని నుంచి పెట్టమార్లు పడతాయంట బాగా, అది మరీ మరీ చెప్పమని చెప్పారు. అయితే రెండింటిని బల్క్గా ఇస్తా అన్నారు, సింగిల్గా అసలు చెప్పలేదు, విడిగా ఎవరంట, రెండు కలిపేస్తామని చెప్పారు. కావాల్సిన వాళ్ళు కింద నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని తీసుకోండి. Thanks for watching video. Please like, share and subscribe my channel. Thank you.